Hi friends, welcome back to KNR tutorials. ఈ వీడియోలో మనం RRB Group D 2025కి సంబంధించినటువంటి ఎక్స్పెక్టెడ్ కటాఫ్ చూద్దాం. ఇది మనకి ఆఫ్టర్ ఆన్సర్ కీ వచ్చిన తర్వాత ఎక్స్పెక్టెడ్ కటాఫ్. సో ఇంతకుముందు ఆల్రెడీ మనం ఆన్సర్ కీ రాకముందు కటాఫ్ చేయడం జరిగింది. ఇది మాత్రం మనకి ఆన్సర్ కీ వచ్చిన తర్వాత కటాఫ్. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. నేను ఈ వీడియోకి 500 లైక్స్ అనేవి టార్గెట్ ఇస్తున్నాను, తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఇక్కడ చూడండి, ఎప్పుడైనా ఒక ఎగ్జామ్కి సంబంధించి మనం కట్ ఆఫ్ చేయాలంటే చాలా ఫ్యాక్టర్స్ అనేవి ఉంటాయి, ఓకేనా. సో ఇప్పుడు ఒకే ఒక ఎగ్జామ్ అనుకోండి, ఒకే ఒక ఎగ్జామ్ అయితే మనకి ఈజీగా కట్ ఆఫ్ని ఐడెంటిఫై చేయొచ్చు. అది హార్డ్ ఉందా లేకపోతే మోడరేట్ ఉందా ఈజీ ఉందా అనేది ఈజీగా తెలిసిపోతుంది. కానీ ఇక్కడ ఆర్ఆర్బీ గ్రూప్ డి ఎగ్జామ్స్ అనేవి మనకి షిఫ్ట్ వైజ్గా జరుగుతాయి, దాదాపుగా 2025కి సంబంధించి 101 షిఫ్ట్స్లో మనకి ఈ ఎగ్జామ్ అనేది జరిగింది. కాబట్టి షిఫ్ట్ వైజ్ ఎగ్జామ్కి ఏమవుతుందంటే ఒక షిఫ్ట్ ఏమో హార్డ్గా ఉంటుంది, ఇంకొక షిఫ్ట్ ఏమో మోడరేట్గా ఉంటుంది, ఇంకొక షిఫ్ట్ ఏమో ఈజీగా ఉంటుంది. సో ఇలా వేరియేషన్స్ అనేవి ఉంటాయి. కాబట్టి ఏమవుతుందంటే ఫైనల్ మార్క్స్ తీయడం కోసం, ఫైనల్ కట్ ఆఫ్ తీయడం కోసం వాళ్ళు ఏం చేస్తారంటే నార్మలైజేషన్ చేస్తారు. గుర్తుపెట్టుకోండి, లోయెస్ట్ అంటే ఈజియెస్ట్ షిఫ్ట్ ఉంటుంది కదా, ఈజియెస్ట్ షిఫ్ట్ని ఏం చేస్తారంటే బేస్ షిఫ్ట్గా తీసుకుంటారు, నెక్స్ట్ ఏం చేస్తారంటే హార్డెస్ట్ షిఫ్ట్ని తీసుకుంటారు. సో ఈ రెండింటి మధ్య గ్యాప్ ఎంత ఉందో చూస్తారు. ఆ గ్యాప్ ఆధారంగా ఈ నార్మలైజేషన్ను ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ని ఎలాంటి ఫ్యాక్టర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయంటే చూడండి, ఎగ్జామ్ యొక్క లెవెల్ ఈజీనా, మోడరేటా లేకపోతే హార్డా అనేది. సో ఒక్కొక్క షిఫ్ట్ ఒక్కోలా ఉంటుంది. సో అది తర్వాత డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి మనకి 2025లో 32,438 ఉన్నాయి. సో ఎంతమంది అటెండ్ అయ్యారు? 38 lakhs candidates attend అవ్వడం జరిగింది. సో నెక్స్ట్ నార్మలైజేషన్కి సంబంధించి ఓవరాల్గా చూస్తే సో మనకి ఇప్పటి వరకు ఉన్నటువంటి డేటా ప్రకారం 8 to 10 marks, 8 to 10 marks add అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంది. ఆల్మోస్ట్ నాకు తెలిసి అయితే 10 to 11 marks hardest షిఫ్ట్కి. So December 19th జరిగినటువంటి షిఫ్ట్ 1 అనేది ఇప్పటి వరకు కూడా హార్డెస్ట్ షిఫ్ట్గా చెప్తున్నారు. వాళ్ళకి 10 to 11 marks add అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. సో ఇక్కడ మనం ఏం చేసామంటే ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ తీయడం కోసం జోన్స్ని 2 టైప్స్గా డివైడ్ చేసాం, 2 కేటగిరీస్గా డివైడ్ చేసాం. ఒకటి రెడ్ జోను, ఇంకొకటి గ్రీన్ జోన్. ఇక్కడ రెడ్ జోన్లో ఎలా ఉంటుందంటే కట్ ఆఫ్ అనేది హైయెస్ట్ ఉంటుంది. రెడ్ జోన్లో హైయెస్ట్ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి కాంపిటీషన్ కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి సో అప్లికేషన్స్ కానివ్వండి, లేకపోతే సో అక్కడ ఉన్నటువంటి ఎగ్జామ్ యొక్క ఓరియంటేషన్ కానివ్వండి, దాన్ని ఆధారంగా తీసుకొని మనం ఇక్కడ సో రెడ్ జోను గ్రీన్ జోన్గా డివైడ్ చేస్తాం. రెడ్ జోన్లో కట్ ఆఫ్ అనేది హైయెస్ట్ గాను, నెక్స్ట్ గ్రీన్ జోన్లో కట్ ఆఫ్ అనేది మోడరేట్ నుంచి లో వరకు ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. సో ఇక్కడ ఫస్ట్ రెడ్ జోన్ కనుక చూసినట్లయితే ఈ రెడ్ జోన్లో కట్ ఆఫ్ అనేది హైయెస్ట్ ఉంటుందని చెప్పారు. నెక్స్ట్ ఇక్కడ ఈ రెడ్ జోన్లోకి ఏ ఏ జోన్స్ వస్తాయంటే పాట్నా, అజ్మీర్, భోపాల్, ముజఫర్పూర్, నెక్స్ట్ గోరఖ్పూర్, సిలిగురి, ప్రయాగ్రాజ్, నెక్స్ట్ కోల్కతా, అహ్మదాబాద్, రాంచీ. ఇవన్నీ కూడా మనకి రెడ్ జోన్ కిందికి వస్తాయి. ఇందులో మనకి హైయెస్ట్ కట్ ఆఫ్ అనేది ఉంటుంది. హైయెస్ట్ కట్ ఆఫ్ అనేది ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి కాంపిటీషన్ కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల ఆధారంగా మనకి హైయెస్ట్ కట్ ఆఫ్ అనేది ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ అన్రిజర్వ్డ్ జనరల్ అయితే 71+ కనుక మీకు ఉన్నట్లయితే, రెడ్ జోన్లో ఉన్న వాళ్ళకి 71+ ఉంటే మీరు పీఈటీకి ప్రిపేర్ అవ్వచ్చు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఓబీసీకి 68+, నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్కి 65+, ఎస్సీ వాళ్ళకి 63+, ఎస్టీ వాళ్ళకి 56+. సో ఈ మార్క్స్ కనుక ఉన్నట్లయితే, ఈ జోన్లో ఉన్న వారికి ఈ మార్క్స్ కనుక ఉన్నట్లయితే మీరు పీఈటీ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి ప్రిపేర్ అవ్వచ్చు, ఓకేనా. సో ప్రాక్టీస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ గ్రీన్ జోన్ విషయానికి వచ్చినట్లయితే ఇందులో మనకి కట్ ఆఫ్ అనేది మోడరేట్ నుంచి లో కట్ ఆఫ్ ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఇందులో ఏమేమి వస్తాయంటే బెంగళూరు, సికింద్రాబాదు, ముంబై, మాల్దా, జమ్మూ అండ్ కాశ్మీర్, చెన్నై, భువనేశ్వర్, గౌహతి, బిలాస్పూర్, తిరువనంతపురం, చండీగఢ్. సో ఇవన్నీ కూడా మనకి గ్రీన్ జోన్ కిందకి వస్తాయి. ఇందులో మనకి మోడరేట్ నుంచి లో కట్ ఆఫ్ ఉండేటటువంటి అవకాశం ఉంది, ఓకేనా. సో కేవలం ఎక్స్పెక్టెడ్ మాత్రమే సీరియస్గా తీసుకోకండి. సో ఇక్కడ జనరల్ విషయానికి వచ్చినప్పుడు, గ్రీన్ జోన్లో మనకి జనరల్ విషయానికి వచ్చినప్పుడు స్పెషల్గా మనకి చెన్నై కానివ్వండి, నెక్స్ట్ సికింద్రాబాద్ కానివ్వండి, బెంగళూరు కానివ్వండి, ముంబైలో ఎక్కువగా తెలుగు వాళ్ళు అప్లై చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి సంబంధించి కనుక మీరు అనుకున్నట్లయితే 69+ జనరల్ వాళ్ళకి, నెక్స్ట్ ఓబీసీ వాళ్ళకి 67+, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 66+, ఎస్సీ వాళ్ళకి 59+, ఎస్టీ వాళ్ళకు 55+ కనుక ఉన్నట్లయితే మీరు డెఫినెట్గా పీఈటీ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి ప్రిపేర్ అవ్వచ్చు, ప్రాక్టీస్ చేసుకోవచ్చు, ఓకేనా. సో ఇది మనకి ఏంటంటే జోనల్ వైజ్గా. సో మనకి ఈ డేటాని ఎక్కడి నుంచి తీసుకున్నామంటే ర్యాంక్ మిత్ర నుంచి దాదాపుగా వాళ్ళు 4 lakh candidates యొక్క మార్క్స్ లిస్ట్ను అదేవిధంగా అనాలిసిస్ని ఇవ్వడం జరిగింది. సో దాన్ని ఆధారంగా చేసుకొని మనం ఈ కట్ ఆఫ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇందులో మీరు పైన చెప్తున్నటువంటి ఏ కట్ ఆఫ్ జోన్లో ఉన్నా, ఫర్ ఎగ్జాంపుల్ గ్రీన్లో ఉన్నారా రెడ్లో ఉన్నారా చూసుకొని, సో ఆ కేటగిరీ వైజ్గా ఆ మార్క్స్ కనుక మీకు వస్తున్నట్లయితే తప్పకుండా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి ప్రిపేర్ అవ్వండి, ఓకేనా. సో మిగతా వాళ్ళు మాత్రం ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి 2026కి సంబంధించి, సో దానిపైన ప్రిపేర్ అవ్వడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఇందులో మనకి హార్డెస్ట్ షిఫ్ట్, సో ఆల్రెడీ చెప్పాను కదా 2025 ఎగ్జామ్ సంబంధించి మొత్తం 101 షిఫ్ట్స్ అనేవి మనకి ఎగ్జామ్ జరిగాయి. సో ఇందులో హార్డెస్ట్ షిఫ్ట్ ఏంటంటే మనకి ఇక్కడ 19th December అనేది హార్డెస్ట్ షిఫ్ట్గా చెప్తాం. ఈజియెస్ట్ షిఫ్ట్ ఏంటి మనకి ఇక్కడ 14th డిసెంబర్న షిఫ్ట్ 1 అనేది, 14th డిసెంబర్న జరిగిన షిఫ్ట్ 1 అనేది ఈజియెస్ట్ షిఫ్ట్ గాను, నెక్స్ట్ 19th డిసెంబర్న జరిగినటువంటి షిఫ్ట్ 1 అనేది హార్డెస్ట్ షిఫ్ట్ గాను చెప్తున్నారు. ఓకేనా. నెక్స్ట్ ఇంకా హార్డెస్ట్ ఉన్నవి అంటే సో మనకి 27th November shift 2, next 4th December shift 2 అనేవి కూడా మనకి కొంచెం హార్డ్గా ఉన్నట్టుగా చెప్తున్నారు. సో ఇది మనకి పూర్తిగా cut off analysis 2025 RRB group డికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ అనాలిసిస్. సో అదేవిధంగా ఇంకొక విషయం, మన KNR tutorials నుంచి కేవలం 199 రూపీస్కే, కేవలం 199 రూపీస్కే ఫుల్ వీడియో కోర్స్ అనేది ఆర్ఆర్బీ గ్రూప్ డి కోసం 2026 RRB group D notification prepare అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ కోసం మనం కేవలం 199 రూపీస్కే ఫుల్ వీడియో కోర్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా. సో ఇందులో మీకు టెస్ట్ సిరీస్ ఉంటుంది, అదేవిధంగా వీడియో క్లాసెస్ అనేవి ఉంటాయి. మనం ఆల్రెడీ జనరల్ సైన్స్కి సంబంధించినటువంటి కొత్త క్లాసులు అనేవి యాడ్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఫిజిక్స్కి సంబంధించి కంప్లీట్ క్లాసెస్ అనేవి యాడ్ చేయడం జరిగింది. సో కేవలం 199 రూపీస్ మాత్రమే, 199 రూపీస్ ఉందని చెప్పి కోర్సును తక్కువ అంచనా వేయకండి. సో అందరి ఆస్పిరెంట్స్కి అందుబాటులో ఉండాలి అనే ఉద్దేశంతోనే మనం ఈ 199 రూపీస్ అనేది పెట్టడం జరిగింది. సో ఒకవేళ మీరు ఈ కోర్సుని అవైల్ చేసుకోవాలనుకుంటే ప్లే స్టోర్ నుంచి KNR tutorials అనే యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్సుని అవైల్ చేసుకోవచ్చు. కామెంట్ సెక్షన్లోను అదేవిధంగా డిస్క్రిప్షన్లోను యాప్కి సంబంధించినటువంటి లింక్ ఇస్తాను, అక్కడి నుంచి కూడా మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్సెస్ని అవైల్ చేసుకోవచ్చు. మరొక వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అందరికి సెలవు. జై హింద్.